ఈరోజు ప్రశ్నించే గొంతుక, ప్రజా నాయకుడు, మనందరి యొక్క ఆశాజ్యోతి, మన అభిమాన నాయకుడి యొక్క హాత్ సే హాత్ జోడో యాత్రకు అశేషంగా తరలి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మరి ప్రజల కోసం, స్వయం పాలన కోసం ఆనాడున్నటువంటి దోపిడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి మనందరికీ కూడా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు దేవతలుగా ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచి ఈ రోజు మీ దగ్గరికి యాత్ర రావడం జరిగింది. మరి అడుగడుగున అడుగడుగున నీరాజనాలు పడుతున్నారు, హారతులు పడుతున్నారు, అభిమానిస్తున్నారు, హక్కున చేర్చుకుంటున్నారు. ఓర్వలేక పార్టీలు మారినోళ్ళు, ప్రజాస్వామ్యాన్ని తొక్కటోళ్ళు కేసులు పెట్టి ఏదో చేద్దామని అనుకుంటున్నారు. ఏమన్నా అవుతుందా కేసులతోటి? మీరందరున్నాక ఈ యాత్ర మీకోసం, ప్రజల కోసం, ప్రజల నుంచి ప్రజల కోసం, ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇంటికి దోలడం కోసమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి కోసం అసెంబ్లీ పోయినాం ఒక 2 రోజులు మాట్లాడడానికి అవకాశం లేదు. డబ్బా కొట్టాలి, ఇట్లా ఇట్లా డబ్బా కొడితేనే ఆడ మైకు దొరుకుతుంది, లేకుంటే మైక్ ఇస్తలేరు. అయ్యా ఇదే ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, మహబూబాద్, ములుగు, ఎక్కడైనా పోడు చేసుకుంటున్నారు గిరిజనులు, హరిజనులు, బడుగు బలహీన వర్గాల పేదలు పోడు చేసుకుంటున్నారు. వాళ్ళ మీద దాడులు ఆపాలంటే మీకు ఇయ్యాలని ఏమన్నా రూల్ ఉందా అని ఉరికి ఉరికి వచ్చిండు నిన్న. చూసిరు కదా, చూసిరా లేదా? ఇయ్యాలని అంతకుముందేమో ఓట్ల ముందు ఇస్తా అంటాడు, మళ్ళొక రోజు ఇయ్యను అంటాడు, మళ్ళీ నిన్న ఇస్తా అంటాడు. అంటే ఏ రకంగా పూటకొక మాట మాట్లాడుతున్నారో మీకు అందరికీ అర్థమవుతుంది. అందరికీ న్యాయం జరగాలంటే మా అందరికీ మీ అందరికీ సమ్మక్క సారలమ్మ స్ఫూర్తి. పోరాటమైన సమ్మక్క సారలమ్మ స్ఫూర్తి అందరినీ హక్కున చేర్చుకునేది. సమ్మక్క సారలమ్మ దగ్గరికి ఒక కులము ఒక జాతి వస్తుందా? అందరు వస్తారా? కాంగ్రెస్ పార్టీ కూడా అందరి పార్టీ, అవునా కాదా? అందరికీ న్యాయం జరగాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మీరందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.